అన్న వెనక జరు, వెనక జరు. Side side.
Bharat Mata key Bharat Mata key.
Okay okay. ఇది చూడండి మీరంతా రారు.
అరే, వీళ్ళు ఉన్నాక మనం వీళ్ళు పెద్ద పెద్ద ఉన్నాక.
Okay okay. Side side.
మళ్ళీ వస్తారా?
తమ తమ స్థానాల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులందరికీ మీరందరూ వెళ్ళి మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మిత్రులారా, ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. తమ స్థానాల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయిన వాళ్ళందరూ కూడా వచ్చి హాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా హాల్.